మానవ జీవితంలో పాపపుణ్యాలనే రెండు రకాల ఆర్జనలు ఉంటాయి. ఇందులో పుణ్యమనే ఆర్జనే మనకు శ్రేయస్కరం. కానీ లౌకిక జీవనంలో మనకు తెలియకుండానే పాపకర్మలను కూడా ఆర్జిస్తుంటాం. ఎవరైతే సద్గురు ధ్యాసలో ఉండి వారి బోధనలను ఆచరిస్తారో వారు పాపకర్మల పట్ల అప్రమత్తంగా ఉండి పుణ్యాన్ని మాత్రమే ఆర్జించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సద్గురు చరణాలను ఆశ్రయించిన వారికి విజ్ఞత విచక్షణను సద్గురువు అనుక్షణం బోధిస్తుంటారు. జీవుడు పరమార్థాన్ని సాధించుకోవడానికి కావలసిన అనేక విషయాలు శ్రీ సాయి సచ్చరిత తెలియచేస్తుంది. పూజ, అభిషేకం ఇత్యాది కార్యక్రమాలు మాత్రమే పుణ్యఫలాన్ని ఇస్తుందన్న అభిప్రాయం చాలా మందికి ఉంటుంది. కానీ శ్రీ సాయి సచ్చరిత వీటన్నిటికంటే అత్యంత సులువైన మార్గాన్ని సూచిస్తుంది. సద్గురు సాయి చరణాల పట్ల అత్యంత విశ్వాసం కలిగి నిరంతరం నామస్మరణ చేస్తూ వారి బోధనల్లో ఏ ఒక్కదానిని ఆచరించినా జీవి పరమార్థాన్ని సాధిస్తారని సచ్చరిత స్పష్టం చేస్తుంది. ఆకలిగొన్న వారికి ఆహారం అందించడం, పరోపకారమనే సేవాయజ్ఞాన్ని చేయడం, ఇవియే అసలైన జీవన పరమార్థానికి, పుణ్యశయం సాధించడానికి మార్గాలు. పరోపకారం వల్ల కలిగే సద్గురువు కృప విశేషంగా ఉంటుంది. శ్రీ వరాల సాయి మందిరంలో జరిగే ప్రతి కార్యక్రమం వెనుక పరోపకారం అనే లక్ష్యము ఉంటుంది. అందుకే వరాల సాయిలో జరిగే కార్యక్రమాల్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి మేలు జరుగుతుంది, వారి అభీష్టాలు నెరవేరుతాయి. శ్రీరామనవమి, గురు పౌర్ణమి, సాయి సమాధి ఉత్సవానికి నిర్వహించే అర్పణం పరోపకార సేవకు సంబంధించినవే. కరోనా సమయంలో షిరిడీలో baba పైన ఆధారపడిన వేలాది మంది కుటుంబాలకు ఆసరా కాగలిగాం. సాయి టీవీ కార్యక్రమాలకు సహకరించడం ఎంతో పెద్ద పరోపకారం. కొన్ని లక్షల మందికి నిరంతరం సాయి మాధుర్యాన్ని పంచే అత్యున్నత పరోపకార సేవ ఇది. సాయి భక్తిసారంలో మన జీవితాలను రెండుగా విభజించుకోవచ్చు. సాయి టీవీకి ముందు, సాయి టీవీని ఆశ్రయించిన తరువాత. ఈ విషయం నాకు చాలామంది సాయి బంధువులు చెబుతూ ఉంటారు. సాయి టీవీ చూడకముందు మందలో ఒకరిగా అందరితో పాటు గుడికి వెళ్ళి baba కు ఫలమో పుష్పమో సమర్పించేవాళ్ళం. కానీ సాయి టీవీ ద్వారా baba కు ఆత్మసమర్పణ చేసే పరిణితి కలిగిందని చెబుతారు.
పరోపకారంతో పాటు పాపపుణ్యాల విషయంలో చాలామందికి అనేక సంశయాలుంటాయి. baba చెప్పారు కదా, మనం చీమకు కూడా హాని చేయవద్దని, మనం ఏ జీవిని హింసించకూడదని. ఈ విషయం గురించి ఒక sai బంధువు అడిగారు. మన ప్రమేయం లేకుండా అనేక క్రిమికీటకాలు మన చర్యల వల్ల చనిపోతుంటాయి. దానివల్ల మనకు పాపం వస్తుందా, పుణ్యం వస్తుందా అని అడిగారు. రెండూ మీకు రావని చెప్పాను. ఎందుకంటే నిత్య జీవితంలో మనం చేసే పనుల వల్ల అనేక జీవులు చనిపోతుంటాయి. అది మనం ఉద్దేశపూర్వకంగా చేసేవి కావు. ఇంట్లో దోమలు విపరీతంగా ఉంటే వాటి బారి నుండి రక్షణకు దోమల మందు లేదా కాయిల్స్ పెట్టుకుంటాం. రోజు వందల సంఖ్యలో దోమలు చనిపోతాయి. అలాంటి చర్య మనం చేయకపోతే వాటి వల్ల వచ్చే జబ్బులకు మనం బలైపోతాం. ఇంట్లో చీమలు ఎక్కువగా ఉన్నాయని మందు వేస్తాం. ఎలుకల బెడద నివారణకు మందు పెడితే అవి మందు తిని చనిపోతాయి. దీనంతటికీ కారణం మనమే కదా. మరి ఆ పాపం మనకు అంటుతుందా? ఇవి చెడు కర్మల కిందకు వస్తాయా? ఈ సందేహాలకు baba ఒక సందర్భంలో అద్భుతమైన క్లారిటీ ఇచ్చారు. baba దర్శనం కోసం వచ్చే భక్తులు తమ శక్తి మేరకు baba సేవలో పాల్గొంటారు. యువకుడైన జ్యోతేంద్ర తర్కడ్ baba వద్ద ఒక సేవను ఎంచుకుంటారు. తను షిరిడీలో ఉన్న రోజుల్లో మసీదులో ఏర్పాటు చేసే పెట్రోమాక్స్ లైట్లను శుభ్రపరిచి రోజు సాయంత్రం వాటిని వెలిగించేవారు. ప్రతిరోజు పెట్రోమాక్స్ దీపాలు వెలిగించిన తరువాత అనేక రకాల పురుగులు దీపపు కాంతిని పట్టుకొని ఆ దీపాలకు తగిలి చనిపోయేవి. దానిని గమనించిన జ్యోతేంద్ర, నేను దీపాలు వెలిగించటం వల్లే పురుగులు చనిపోతున్నాయని కొన్ని రోజులు పెట్రోమాక్స్ లైట్లు వెలిగించడం మానేశాడు. ఇది గమనించిన baba ఎందుకు లైట్లు వెలిగించటం లేదని అడుగుతారు. దీపాలు వెలిగిస్తేనే భక్తులు కూర్చోవడానికి అనువుగా ఉంటుంది అని baba అంటారు. దానికి జ్యోతేంద్ర ఇలా సమాధానమిస్తారు. baba, దీపాలు వెలిగిస్తున్న మాట నిజమే, కానీ దీపాల వేడికి అనేక పురుగులు చనిపోతున్నాయి. నేను చేసే పని వల్ల వాటికి హాని కలుగుతుందని అంటాడు. ఈ విషయంలో baba బోధించిన తీరు అద్భుతంగా ఉంటుంది. నీవు దీపాలు వెలిగించడం వల్ల పురుగులు చనిపోతున్నాయని అనుకుంటున్నావు. ఇక్కడ నీవు వెలిగించినంత మాత్రాన అవి బ్రతుకుతాయా? షిరిడీలో అనేక చోట్ల పెట్రోమాక్స్ లైట్లు ఉపయోగిస్తున్నారు. ఇవే పురుగులు కాంతిని వెతుక్కుంటూ అక్కడకు వెళ్ళి చనిపోవా? ప్రతి జీవి పుట్టుకతో పాటు మరణాన్ని కూడా భగవంతుడే నిర్ణయిస్తాడు. నీవు దీపాలు వెలిగిస్తే పురుగులు చనిపోతున్నాయని, వెలిగించకపోతే అవి బ్రతుకుతాయన్న భ్రమలు వదిలేసేయ్. భగవంతుని నిర్ణయాలను మనం నిలుపుదల చేస్తామా?
నీకు అప్పగించబడిన దీపాల సేవ వల్ల చీకటి లేకుండా ద్వారకామాయిలో భక్తులు కూర్చోవడానికి ఉపయోగపడుతుంది. భక్తులకు సౌలభ్యంగా ఉంటుంది. ఇది మాత్రమే నీవు దృష్టిలో ఉంచుకోమని baba చెబుతారు. చాలా సందర్భాల్లో మన ప్రమేయం లేకుండా మన కారణంగా అనేక జీవులు చనిపోతూ ఉంటాయి. మన కారు స్పీడుగా ఉన్నప్పుడు కుక్క అడ్డంగా వచ్చి గాయపడి చనిపోతుంది. అది భగవంతుని నిర్ణయమే తప్ప మనం కావాలని చేసింది కాదు. భగవంతుడు జీవి ప్రాణం ఎలా వెళ్ళిపోవాలని నిర్ణయిస్తాడో అలాగే జరుగుతుంది. వాహనం రోడ్డు మీద నడుపుతున్నప్పుడు టైర్ల కింద నలిగి పాము చనిపోయింది. నాగదోషం వచ్చిందని రకరకాల పూజలు చేయిస్తారు. పాము కూడా భగవంతుడు రాసిపెట్టిన విధంగానే ప్రాణం వదులుతుంది. మన ప్రమేయం లేకుండా అకారణంగా జరిగే ఇటువంటి వాటి వల్ల మనకు పాపపుణ్యాలు అంటవు. చాలామంది ప్రమాదాల బారిన పడి చనిపోతారు. ప్రమాదానికి కారణమైన డ్రైవర్కు శిక్ష పడవచ్చు, కానీ ఆధ్యాత్మిక కోణంలోంచి చూస్తే వ్యక్తి మరణం ప్రమాదంతో ముడిపడి ఉంటుంది. మన ప్రమేయం లేకుండా జరిగే సంఘటనల వల్ల మనకు ఎలాంటి పాపకర్మలు అంటవన్న విషయాన్ని baba అనేక సందర్భాలలో చెప్పారు. బాపు సాహెబ్ జోగ్ భార్య తాయిబాయిని ఒకరోజు baba పిలిచి, నీవు ఈరోజు నేతి బొబ్బట్లు సిద్ధం చేసి ఉంచు. నీ ఇంటి వద్దకు ఒక ఎద్దు వచ్చి తింటుంది. దానికి సంతృప్తిగా బొబ్బట్లు పెట్టమని baba చెబుతారు. సరే అంటుంది. కానీ ఒక అనుమానం, baba చెప్పిన ఎద్దును ఎలా గుర్తించాలన్న సందేహము కలుగుతుంది. ఇదే విషయం baba ను అడిగితే, నీవు బొబ్బట్లు తయారు చేయడం పూర్తయ్యాక ఇంటి వెనుకాల ద్వారం తెరిస్తే ఆ ఎద్దు అక్కడ నిలబడి ఉంటుందని baba చెబుతారు. ఇంటికి వెళ్ళి తాయిబాయి నెయ్యిని సమృద్ధిగా వేసి శ్రద్ధగా బొబ్బట్లు సిద్ధం చేస్తుంది. baba చెప్పినట్లుగా వెనుక ద్వారం వద్ద బలమైన ఎద్దు ఒకటి నిల్చొని ఉంటుంది. ఆ ఎద్దుకు సంతృప్తిగా తిన్నన్ని బొబ్బట్లు పెడుతుంది. తాయిబాయి చివరి బొబ్బట్టు పెడుతుంది. తాయిబాయి చివరి బొబ్బట్టు ప్రేమతో పెట్టగానే ఆ ఎద్దు అక్కడే కుప్పకూలి మరణిస్తుంది. విగతజీవిలా పడి ఉన్న ఎద్దును చూసి తాయిబాయికి భయం వేస్తుంది. నేను baba చెప్పినట్లే ఎద్దుకు బొబ్బట్లు పెట్టాను, కానీ ఈ ఎద్దు యజమాని ఊరుకుంటాడా? నేను పెట్టిన బొబ్బట్ల వల్లే ఈ ఎద్దు చనిపోతే గోహత్య పాపం తగులుతుంది నాకు.
అని ఆందోళనతో baba వద్దకు పరుగులు తీస్తుంది. బాబాకు విషయం వివరిస్తుంది. నేను పెట్టిన బొబ్బట్ల వల్లే ఎద్దు చనిపోయిందన్న అపవాదు నాకు వస్తుందని తాయిబాయి baba వద్ద రోధిస్తుంది. అప్పుడు baba తాయిని సముదాయిస్తూ, నీవేమి కలత చెందకు, ఆ పాపం నీకు ఏ కోశానా అంటదు. అనేక రోజులుగా ఆ ఎద్దుకు ఒక కోరిక ఉంది, బొబ్బట్లు తిని ప్రాణాలు వదలాలని. దాని కోరికను గ్రహించిన నేను దానికి నీ ద్వారా సంతృప్తిగా పోలెలు తినిపించి సద్గతిని ప్రసాదించాను. ఆ జీవి సంతోషంగా వెళ్ళడానికి నీవు దోహదపడ్డావు. నీకు ఏ పాపపుణ్యాలు అంటవని baba వివరిస్తారు. ప్రతి జీవి మరణం పుట్టినప్పుడే ఈశ్వరుడు నిర్ణయిస్తాడు. ఎద్దు మరణం గురించి, దాని యజమాని గురించి ఆందోళన చెందవద్దు. అది బంజరు ఎద్దు కాబట్టి దానికి యజమాని ఎవ్వరూ లేరు. ఈశ్వరుడే దాని యజమాని. నీవు బొబ్బట్లు పెట్టి దానిని తిరిగి తన యజమాని వద్దకే సాగనంపావని baba తెలియజేస్తారు. మానవ జీవితాలకు కావలసిన అన్ని విషయాలను baba బోధించారు. ఏ జీవికి హాని చేయకూడదు అన్న ఏకవ్యాఖ్య బోధ అన్నింటికీ అది వర్తించదు. ప్రతి జీవి సృష్టి స్థితి లయలకు అనుగుణంగా జనిస్తుంది, మరణిస్తుంది. ఏ జీవికి హాని చెయ్యను అనుకుంటే విపరీతమైన దోమల మధ్య వాటి నివారణ మందు పెట్టకుండా నీవు ప్రశాంతంగా పడుకోగలుగుతావా? దోమల్లాంటి సూక్ష్మజీవుల జీవనకాలం గంటల్లో ఉంటుంది. కాని సమయం ముగిసే సమయానికే కాయిల్ పొగ బారిన పడి చనిపోతుంది. ఎలుకను చంపడానికి మనమే మందు పెట్టి చంపుతాం కదా, అది ఉద్దేశపూర్వకమైందే కదా అని సందేహం రావచ్చు. ఎలుక మన ఇంట్లోకి రాకముందు బహిరంగ ప్రదేశాల్లో, పొలాల్లో చెత్తలో దొరికిన ఆహారం తిని జీవించింది. ఎప్పుడైతే దానికి మరణ సమయం వచ్చిందో ఇళ్లల్లోకి ప్రవేశించి బోనులో చిక్కి మరణిస్తుంది. ఇది ఎలుక కర్మ ప్రారబ్ధం. ఈ విషయంలో జ్యోతేంద్ర తర్కడ్కు చెప్పిన విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. భగవంతుని నిర్ణయాల్లో మనం జోక్యం చేసుకోకూడదు. జరిగిన దానిని మనకు ఆపాదించుకోకూడదు. శ్రీ సాయి సచ్చరిత్రలో బయ్యాజీ తండ్రి మరణ సంఘటన పరిశీలిస్తే బయ్యాజీ అంటే బాబాకు చాలా ఇష్టం. వారి కుటుంబం పట్ల బాబాకు ప్రత్యేక వాత్సల్యం కూడా ఉంటుంది. ఒకరోజు ఉదయం గుర్రంపైన బయటకు వెళ్లిన బయ్యాజీ తండ్రి అస్వస్థతకు గురై సాయంత్రం ఇంటికి వస్తారు. తండ్రి పడుతున్న యాతనను చూడలేక తన తండ్రిని రక్షించడానికి ఊది ఇవ్వమని బయ్యాజీ బాబాను వేడుకుంటాడు.
అప్ప వెళ్లాల్సిన సమయం ఆసన్నమైంది. ఊది ఇవ్వనని baba అంటారు. బయ్యాజీ తీవ్ర దుఃఖంతో వెనుతిరుగుతాడు. మరుసటి రోజే తండ్రి మరణిస్తాడు. ఈ జన్మ తీసుకోవడానికి సమయం నిర్ణయించబడినట్లే తిరిగి వెళ్ళడానికి సమయం ముందే నిర్ణయించబడిందని మనం గుర్తుంచుకోవాలి. మనలో చాలామంది మన ఆత్మీయులు, తోబుట్టువులు, తల్లిదండ్రుల ఆయుష్ను పెంచమని అడుగుతాం. అలా అడిగే హక్కు మనకు లేదనే విషయాన్ని గుర్తుంచుకోవాలి.